Praise the Lord. ఈరోజు వాక్య ధ్యానాంశము మత్తయి సువార్త 15వ అధ్యాయము 21వ వచనం నుండి 28వ వచనం వరకు. యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకతే వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. అందుకాయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది గనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా, ఆయన ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదనెను. అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయము చేయమని అడిగెను. అందుకైన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును గదా అని చెప్పెను. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, మరొక నూతన దినాన్ని అనుగ్రహించిన దేవాది దేవునికి మహిమా ప్రభావములు కలుగునుగాక. ఈ రోజున దేవుడు మనకిచ్చిన వాక్య ధ్యానములో యేసుక్రీస్తు ప్రభుల వారు తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక కనాను స్త్రీ వచ్చి ప్రభువును తన కుమార్తె దయ్యము పట్టి ఉండి బహు బాధపడుచున్నదని కేకలు వేస్తూ ప్రభువుని అడిగినట్లుగా మనం చూడగలం. నా ప్రియ దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభుల వారు శాస్త్రులను పరిసయ్యులను హెచ్చరించి మనుష్యుని అపవిత్రపరిచినవి మానవ హృదయముల నుండి వస్తాయని, వాటిని తీసివేసుకునమని వారిని హెచ్చరిస్తూ ఆ ప్రాంతము నుండి మరొక ప్రాంతానికి అనగా తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళారు. ఈ ప్రాంతము తూరు సీదోను అనగా దేవుని భయము లేనటువంటి జనము నివసించేటువంటి ప్రాంతాలు.
ఆ ప్రాంతాలు శపితమైనవి. శపించబడినటువంటి ఆ పట్టణాలకు యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చినప్పుడు ఆ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి కనాను స్త్రీ, కనాను అనగా శపితమైనది, కనాను అనగా శపితమైనది. శపితమైనటువంటి ప్రాంతములో శపితమైన జనాంగముగా ఉన్నటువంటి ఆ కనాను నుండి ఒక స్త్రీ వచ్చి తన కుమార్తె దెయ్యము పట్టి బహు బాధపడుచున్న కారణం చేత యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు తూరు సీదోనుల ప్రాంతమునకు యేసయ్య వచ్చాడని విని యేసుక్రీస్తు ప్రభువును ఎదుర్కొని వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దెయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసి అరుస్తూ ఆయనను పిలిచినట్లుగా ఇక్కడ చూడగలం. నా ప్రియ దేవుని జనాంగమా, శపితమైనటువంటి జనాంగము, శపితమైన ప్రాంతము కనాను అనేటువంటి ప్రాంతము శపితమైనదని ఎలా చెప్పగలము అని అంటే, ఆదిలో దేవుడు నోవాహు వంశమును, నోవాహు భార్య, అతని ముగ్గురు కుమారులను, భూమి మీద ఉన్నటువంటి దేవుడు ఏర్పాటు చేసినటువంటి జంతువులను ఆయన జలప్రళయము నుండి రక్షించి ఈ భూమి మీద వారిని విస్తరింపచేసినట్లుగా చూడగలం. నోవాహు కుమారులలో షేము, హాము, యాపేతు అనువారు కదు. వారిలో రెండవ వాడు హాము. హాము యొక్క కుమారుడే కనాను. కనాను శపించబడిన వాడై ఆ దినాలలో ఆయన శపించబడిన వాడుగా మనం చూడగలం. నోవాహు కుమారుడైనటువంటి హాము చూడకూడనటువంటి దృశ్యాన్ని చూచినప్పుడు, అనగా తన తండ్రి దిశమలను చూచినప్పుడు నోవాహు హామును శపిస్తాడు. అయితే ఇక్కడ ఆదికాండము 9వ అధ్యాయము 24వ వచనంలో ఇలా రాయబడి ఉంది. అప్పుడు నోవాహు మత్తు నుండి మేలుకొని తన చిన్న కుమారుడు చేసిన దానిని తెలుసుకొని కనాను శపింపబడిన వాడై తన సహోదరులకు దాసానుదాసుడగును అని శపించినట్లుగా మనం చూడగలం. కనాను అనగా శపితమైనటువంటి జనాంగం. కనాను అనగా దేవుని భయం లేనటువంటి జనాంగం. దేవుడు ఆనాడు జలప్రళయం నుండి వారిని రక్షిస్తే తన తండ్రి చేసిన దోషమును బట్టి కనాను శపించబడ్డాడు. కనాను కుమారులు, కనాను తన ప్రథమ కుమారుడకు సీదోనును, హేతును, యెబూసీయులను, అమోరీయులను, గిర్గాషీయులను, హీవీయులను, అర్కీయులను, సివీయులను, అర్వాదీయులను, సెమారీయులను, హమాతీయులను కన్నాడు.
ఈ జనాంగమంతా, కనానుకు పుట్టినటువంటి ఈ జనాంగమంతా ఒక పట్టణముగా, ఒక దేశముగా, ఒక ఊరుగా ఏర్పడ్డాయి. ఆనాడు జనాంగము ఆ రీతిగా ప్రబలింది. కాబట్టి అదంతా వేరొక సబ్జెక్ట్. కాబట్టి కనాను అనగా శపితమైనటువంటి ప్రాంతము నుంచి వచ్చినటువంటి ఈ స్త్రీ యేసు ప్రభువును అడిగినప్పుడు యేసయ్య ఆమెతో ఒక్క మాట కూడా చెప్పలేదు. అదేంటండి, శతాధిపతి వచ్చి అడిగినప్పుడు ఆయన నేను వస్తాను పద అని ఆయన మాట్లాడాడు కదా. అలాగే గ్రుడ్డి భిక్షకుడు దావీదు కుమారుడా కరుణించమని అంటే వెంటనే అతన్ని కరుణించినట్లుగా మనం చూసాం కదా. ఎందుచేత ఆమె బహు కేకలు వేసినా కానీ ఆమెకు ఒక్క మాట కూడా యేసయ్య ఎందుకు చెప్పలేదు? నా ప్రియ దేవుని జనాంగమా, శపితమైనటువంటి ప్రజలలో నుండి, శపితమైనటువంటి జనాంగంలో నుండి వచ్చినటువంటి వారిని దేవుడు ఒకలాగా చూశాడా? అలా అనుకోకూడదు. ఆమె ఎందుచేత వచ్చింది? తన కుమార్తె దయ్యము చేత బహు బాధపడుచున్నదని యేసయ్యని గురించి విన్నదై ఆయన దగ్గరికి వచ్చింది. అయితే యేసు ప్రభుల వారు అన్నమాట ఏంటో తెలుసా? ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదు అని శిష్యులు ఆమె అరుస్తూ ఉంది, ఆమెకు ఏదైనా సమాధానం చెప్పు అని అన్నప్పుడు యేసు ప్రభుల వారు మరి సెలవిచ్చినట్లుగా మాట్లాడినట్లుగా చూడగలం. ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదనేటువంటి మాటను ఆయన అన్నప్పుడు ఆ మాట విన్నటువంటి ఆ కనాను స్త్రీ వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయం చేయమని అడిగింది. మరలా రెండవసారి ఆమె అడిగినట్లుగా ఇక్కడ చూడగలం. మొదట దావీదు కుమారుడా నన్ను కరుణించు అని కేకలు వేస్తూ ఆయన వెంబడి వచ్చింది. రెండవ మారు యేసయ్య ఆ మాట చెప్పినప్పుడు ఇశ్రాయేలు ఇంటివారు అనగా, ఇశ్రాయేలు అనగా దేవుని ప్రజలు, దేవుని ప్రజల యొద్దకు నేను వచ్చాను తప్ప మరి ఎవరి యొద్దకు నేను రాలేదు అని అన్నప్పుడు ఆమె తన దోషమును, తను జీవించినటువంటి తన బ్రతుకును గూర్చి అక్కడ ఒప్పుకున్నట్లుగా మనం చూడగలం. అవును ప్రభువా, నేను శపితమైన దానినే, నీవు పరిశుద్ధుడవు, నీవు ఈ లోకములో ఉన్నటువంటి వారికి అతీతుడైనటువంటి వాడవు అని అక్కడ ఆమె అన్నట్లుగా మనం చూడగలం.
ఆమె యేసు ప్రభు వారు అన్నారు కదా, ఆమె అడిగినప్పుడు ఆయన అన్నాడు కదా, పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయట ఉత్తమ కాదని చెప్పగా ఆమె ఇచ్చినటువంటి జవాబుకు ఆయన ఆశ్చర్యపడ్డాడు. ఆమె ఏమందో తెలుసా? నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు మొక్కలు తినును కదా అని చెప్పినప్పుడు యేసయ్య ఆమె విశ్వాసమును చూసి అన్నాడు కదా, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పాడు. ఆ గడిలోనే తన కుమార్తె స్వస్థపడినట్లుగా మనం చూడగలం. ఈ ధ్యానంలో మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటో తెలుసా? నీవు శపితమైన అంటే రక్షణ లేనటువంటి జీవితం నీకుందా? శపిత జనము మధ్య నీవు నివాసం చేస్తూ ఉన్నావా? నీవు రక్షింపబడలేదా? మారు మనసు లేదా? అయితే యేసయ్య నిన్ను రక్షించుటకు ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలు జనాంగము ఆనాడు దేవుని మాటకు లోబడకుండా అనేక మంది ఆ దినాలలో దేవుని ప్రజలయుండి కూడా వారు నశించినట్లుగా మనం చూడగలం. నా ప్రియ దేవుని జనాంగమా, నీవు నివసించేటువంటి ప్రాంతము శపితమైనదైనప్పటికీ, నీవు మారు మనసు లేనటువంటి దానవైనప్పటికీ, మారు మనసు లేని వాడవైనప్పటికీ యేసయ్య నీ దగ్గరికి వస్తూ ఉన్నాడు. యేసయ్య మాట నీ దగ్గరికి వస్తూ ఉంది. ఆయన సువార్త పట్టుకుని అనేక మంది నీ ప్రాంతముల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఆయనను నీవు పెడచెవిన పెట్టి ఆయన మాటను, ఆయన వాక్కులను నిరర్ధకం చేస్తూ ఉన్నావు. కాబట్టి ఈ కనాను స్త్రీ యొక్క విశ్వాసము ఎంత గొప్పదండి. కనాను స్త్రీ యేసు ప్రభు నీలాంటి వారిని రక్షించడానికి కాదు నేను వచ్చిందని చెప్పినప్పుడు ఆమె యేసయ్యకు వచ్చి మ్రొక్కింది, హృదయపూర్వకముగా అడిగింది. తన పరిస్థితి అంతటిని యేసయ్య పాదాల చెంత పెట్టింది. ఆమెకు ఆయన సమాధానం ఇవ్వకపోవటానికి కారణమేంటి? తనలో ఉన్నటువంటి ఆ హృదయంలో ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి ఆ విశ్వాస్యతను, ఆ నమ్మకాన్ని యేసు ప్రభుల వారు అది చేస్తారన్నటువంటి నమ్మకం తనలో ఉందో లేదో అని పరీక్షించుట కొరకే ఆమెకు ఏ మాట కూడా సెలవేయలేదు. ఎప్పుడైతే ఆమె తన హృదయంలో ఉన్నటువంటి ఆ విశ్వాస్యతను, ఆ నమ్మకత్వాన్ని యేసయ్య ముందు ప్రదర్శించిందో, తన జ్ఞానమును పక్కన పెట్టి యేసయ్య చెప్పిన మాట యందు విశ్వాసముంచిందో, యేసయ్య చెప్పిన మాట యందు లక్ష్యముంచిందో, యేసయ్య చెప్పిన మాటకు ఆమె సమాధానం ఇవ్వగలిగింది. నా ప్రియ దేవుని జనాంగమా, నీవు ఏ రీతిగా ఉన్నావు? ఈ రోజున దేవుడు నిన్ను అడుగుతున్నాడు, కనాను స్త్రీకి ఉన్నటువంటి విశ్వాసము నీకుందా? కనాను స్త్రీ ఏ విధముగా విశ్వసించిందో, శపితమైనటువంటి ప్రాంతంలో జనాంగము మధ్య జీవిస్తూ కూడా ఆమె యేసయ్యను గూర్చి వింది. ఈ రోజున నీవు నీ కులపు వారు నిన్ను వెలివేస్తారనో, నీ కులపు వారు నిన్ను మరి వేరొక రకంగా చూస్తారనో, మరి తక్కువ కులస్తుల దేవుడిని నమ్మావని హేళన చేస్తారనో నీవు ఈ రోజున యేసయ్య నామమును ఒప్పుకున్నట్లేదేమో. కనాను స్త్రీ తను శపితమైనటువంటి విడిచిపెట్టబడినటువంటి జనాంగం మధ్య జీవించిన యేసయ్య గురించి వింది, యేసయ్య మాటను లక్ష్యముంచింది, యేసయ్య అందు విశ్వాసముంచింది. విశ్వాసముంచిందే గనుక ఆయన దగ్గరకు రాబడింది. కాబట్టి నీలో ఉన్నటువంటి ఆ విశ్వాసాన్ని, అజ్ఞానాన్ని తీసివే. వాక్యము నీ దగ్గరకు వస్తూ ఉండగా శపితమైన దానిగా, శపితమైన వాడిగా ఎంతకాలం జీవిస్తావు? కనాను స్త్రీకి ఉన్నటువంటి విశ్వాసమును నీవు పొందుకుని ఆమె ఏ రీతిగా తన ఇంటిలో ఉన్న సమస్యను పోగొట్టుకుందో ఆ రీతిగా నీ ఇంటిలో ఉన్నటువంటి ఏ సమస్య అయినా, అది రోగమైనా, ఆర్థిక భారమైనా, శ్రమ అయినా, శోధన అయినా, ఎలాంటిదైనా సరే యేసయ్య విడుదల కలుగు చేయటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కనాను స్త్రీ కలిగిన ఆ విశ్వాసమును నీవును పొందుకొని, కనాను స్త్రీ ఏ రీతిగా అయితే యేసయ్య ద్వారా నీ విశ్వాసము గొప్పది అని చెప్పించుకోగలిగిందంటే ఎంత విశ్వాసం ఉంచిందో యేసయ్య పట్ల. కాబట్టి రక్షింపబడినటువంటి నీవు ఈ మాటలు వింటూ ఉంటే గనక యేసయ్య రక్షించువాడని, యేసయ్య నిజమైన దేవుడని, ఆయన సత్యవంతుడని, పాపము లేనివాడని, పరిశుద్ధుడని, ఆయన పుట్టుకలో పరిశుద్ధుడు, జీవితంలో పరిశుద్ధుడు, ఆయన మరణములో కూడా మరణమును గెలిచినటువంటి పునరుత్థానుడైనటువంటి దేవుడు అని విశ్వసించినట్లయితే యేసయ్య నీలో ఉన్నటువంటి ఆ దోషములను, ఆ శాపములను తొలగించి పరిశుద్ధినిగా నిన్ను మార్చుటకు ఇష్టపడుతూ ఉన్నాడు. కనాను స్త్రీ చూపినటువంటి విశ్వాసమును నీవును చూపాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఒకవేళ నీవు ఈరోజే ఆ నిర్ణయం చేసినట్లయితే ఈ ప్రార్థన యేసయ్యకు చేయి. నన్ను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవ, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు నాయన. కనాను స్త్రీ ఏ విధముగా అయితే మీ అందు విశ్వాసం ఉంచిందో అలాగున ఈ రోజున అయా మీ అందు విశ్వాసం ఉంచి మేము అడుగుతూ ఉండగా మాకు కావలసినటువంటి అయా రక్షణ మాకు అనుగ్రహించమని, మా కుటుంబాల్లో ఉన్నటువంటి, మా జీవితాల్లో ఉన్నటువంటి సాతాను అంధకార శక్తులను పారద్రోలుకున్నట్లుగా నాయన మీరు మా హృదయంలోనికి వచ్చి, మా ఇంటిలోనికి వచ్చి అనేక ఆశ్చర్య అద్భుత కార్యములను జరిగించుమని నీ నామం ఎరిగినటువంటి బిడ్డలు, అయా నీ నామం ఎరిగినటువంటి వారు ఈ మాటలు వింటూ ఉన్నారు నాయన. ఎంతకాలము వారు నాయన ఆ శపితమైన జనముల మధ్య జీవిస్తారో అని మీరు హెచ్చరించిన మాటను తీసుకుని ఈ రోజునే మీ అందు విశ్వాసం ఉంచి మీలోనికి వచ్చుటకు నిర్ణయం చేయగా వారిని దీవించమని, కనాను స్త్రీ ఏ విధముగా అయితే విశ్వాసమును చూపి మీ యందునైనా నమ్మిక ఉంచిందో అలాంటి నమ్మిక కలిగిన వారై నైనా మీరిచ్చే ఆ గొప్ప బహుమానమును పొందుకున్నటకు సహాయం దయచేయమని ఈరోజు మీరు మాకు ఇచ్చిన ఈ సమయాన్ని అయా, ఈరోజు మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మా పనులలో మీ సహాయం అనుగ్రహించి మా ప్రయాణాలలో మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen.